ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కన్యారాశి వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా వచ్చే మే నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం మే నెలలో పరిశీలించినట్లయితే షష్టమంలో శని సంచారం అనుకూలంగా ఉంది. అలాగే రాహువు బుధుడు కుజుల సంచారం సప్తమంలో జరుగుతుంది. అష్టమంలో రవి శుక్రుల సంచారం జరుగుతుంది. భాగ్యంలో గురువు సంచారం జరుగుతుంది. అయితే శని గురువు అనుకూలం. ఉగాది పంచాంగంలో కూడా మీకు ఈ సంవత్సరం అంతా చాలా బాగుందని చెప్పుకుంటారు, చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకుంటారు. అయితే ఏంటంటే రాహు కేతువే కొంత అనుకూలంగా లేరు. అయితే ఇక్కడ చూడండి, రాశి దశమాధిపతి అయిన బుధుడు సప్తమ అష్టమాల్లో సంచరిస్తున్నాడు. అయితే అష్టమంలో బుధుడు అనుకూలించే అవకాశం ఉంటుందన్నమాట. అయితే రవి అష్టమంలో ఉన్నప్పటికీ మేషరాశి మూల త్రికోణ స్థానం కాబట్టి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. శుక్రుడు కూడా అనుకూలిస్తాడు. అయితే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే బుధుడు పదకొండున అష్టమంలోకి వస్తాడు, రవి పదిహేనో తారీఖున వృషభంలోకి వెళ్తాడు, శుక్రుడు ఇరవయో తారీఖున వృషభంలోకి వెళ్తాడు. అయితే ఇక్కడ ఇరవయో తారీఖు తర్వాత ఏర్పడే కాంబినేషన్ కానీ బిఫోర్ ఏర్పడే కాంబినేషన్ కానీ అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఒక్క సప్తమంలోనే రాహు కుజుడితో కలిసి ఉన్నాడు. తృతీయ అష్టమాధిపతి అయిన కుజుడు రాహుతో సప్తమంలో కలిసి ఉన్నాడు. అంటే ఏంటంటే సప్తమ స్థానం అనగానే ఏంటంటే భార్య, భర్త, వివాహం, సంసారం, మనం మనకుండే secret affairs, love affairs, business partners, వాళ్ళతో ఉండే రిలేషన్స్, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కొత్తగా బిజినెస్ పార్ట్నర్స్ మనం ఇంక్లూడ్ చేసుకుందాం అనుకున్నా, లేదంటే షేర్ మార్కెట్ రంగంలో దిగుదాం, అంటే ఈ వర్క్తో పాటు ఏదైనా ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ప్రయత్నిద్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా కొంత టెన్షన్ అనేది ఉంటుందన్నమాట. ఏంటంటే కొత్తగా ప్రయత్నించడం, కొత్తగా వేరే వ్యక్తులతో ట్రావెల్ చేయడం అనేది, అలాగే కొంతవరకు మనకి ఇప్పుడు అంటే మామూలుగా సరదాగా ఉన్నప్పుడు ఒకలాగా, ప్రొఫెషనల్ లైఫ్కి వచ్చినప్పటికీ ఆ వ్యక్తి బిహేవియర్ వేరే రకంగా ఉండడం అనేది కూడా ఉండేటప్పటికీ కొంచెం టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కుజుడున్నంతసేపు సప్తమంలో కొంతవరకు ఏంటంటే ఎలాగో దిగేశారు, ఆ టెన్షన్ పడడం అది లేకుండా చూసుకోవాలి. అలాగే మీరు పెట్టే అమౌంట్ అనేది డబుల్ త్రిబుల్ అయితే చాలా మంచిది. ఒకవేళ పోయినా సరే అది ఎక్కువగా మన జీవితం మీద ఎఫెక్ట్ లేకుండా చూసుకోవాలన్నమాట. అది పోయినా మంచిదే, దాని మీద లాభాలు వచ్చినా మంచిదే అన్నట్టుగా ఉండాలి తప్ప లైఫ్ రిస్క్ చేయడాలు అవన్నీ కూడా కొంతవరకు జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే గోచారం అనుకూలంగా ఉంది, చాలా వరకు ఈ సంవత్సరం బాగుంటుందని ఉగాది ఫలితాల్లో చెప్పినప్పటికీ కూడా వ్యక్తిగత జాతకంలో కనుక బలం, అలాగే దశ అంతర్దశల యొక్క పరిస్థితి చూసుకున్న తర్వాతే పెద్ద పెద్ద పెట్టుబడులకి, పెద్ద పెద్ద వ్యాపారాలకి వెళ్ళడం మంచిదన్నమాట. చాలామందికి ఏమనిపిస్తుందంటే ఇలా గురువు శని అనుకూలంగా ఉండడం, గురువు భాగ్యస్థానంలో ఉండడం వలన, భాగ్యస్థానం ఏంటంటే డైలీ లైఫ్ అనమాట. అంటే ఏంటంటే ప్రతిరోజు మనకు జరిగే సంఘటనలు ఉదయం లేచిన కాంచి సాయంత్రం పడుకునే వరకు, అలాగే లక్ అనమాట. మనకి మనీ ఎంత ఈజీగా సంపాదించగలం, how easily gain the money, మన ఫార్చ్యూన్ అనేది ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం మంత్రాలు చదివితే అవి ఎంతవరకు పనిచేస్తాయి, ఈ ఏడు శనివారాల వ్రతాలు, గురువారాల వ్రతాలు, ఏదైనా గౌరీ వ్రతం, ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం, ఇలాంటివి చేసుకోవడం వలన మనకు లాభం కలుగుతుందా, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా అనమాట. ఏంటంటే భాగ్యస్థానంలోకి గురువు వచ్చినప్పుడు ఇంకా డీటెయిల్గా గురువు గురించి తెలుసుకుందాం. ఓ కష్టపడే మనిషికి కూడా కొంతవరకు కంఫర్ట్, ఇంకా ఎప్పుడు ఎండలో తిరుగుతున్నాం, ఎప్పుడు కష్టపడుతున్నాం, కొంతవరకు కంఫర్ట్గా అంటే కొంచెం వేరే వాళ్ళ చేత పనులు చేయించుకుంటూ తను సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాడు అనమాట. అలాగే కొంతమంది వ్యక్తులు ఏంటంటే ఈ ఈ మంత్రాలు జపించడం, లేకపోతే భగవంతుడి ఆరాధన చేసుకోవడం ద్వారా ఈ పడే కష్టాల నుంచి విముక్తి పొందాలన్న ఆలోచనలు ఇంతవరకు లేకపోయినప్పటికీ ఇప్పుడు ఎవరో చెప్పడం వలన, లేకపోతే ఎవరో ఇలా బాగుపడ్డారని చెప్పడం వలన వాటి మీద దృష్టి కలగడం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఎక్కువ శాతం భాగ్యంలో గురువు ఉన్నప్పుడు ఫేమ్ కోసం కష్టపడే అవకాశం ఉంటుందన్నమాట. అంటే మనీ ఓకే, మనీ ఎవరికైనా కావాల్సిందే, మనీతో పాటు పేరు, నాకే రావాలి పేరు, ఏ వర్క్లో అయినా సరే నా మార్క్ కనిపించాలని చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ప్రతి ఒక్కరికి కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ మే నెల నుంచి ఈ జిజ్ఞాసలు ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఎక్కువగా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ నెగిటివ్ అని కాదు నేను చెప్పేది, ఇలా అనుకున్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు పాజిటివ్గానే ఉంటుంది.
రవి అష్టమంలో ఉన్నప్పటికీ అది మూల త్రికోణ స్థానం కావడం, తర్వాత మారినప్పటికీ కూడా అది భాగ్యస్థానం కావడం వలన చాలా వరకు మీరు ఎవరైతే ఒక పది మందిని లీడ్ చేస్తూ ఉంటారో, ప్రాజెక్ట్ మేనేజరు, లేక ఆఫీస్లో మేనేజరు, గవర్నమెంట్ జాబులో ఒక ఎంఈఓ, లేకపోతే డిఈఓ, పెద్ద స్థాయిల్లో ఉన్నవాళ్ళు, కలెక్టర్లు, వీళ్ళందరికీ కూడా మే నెల చాలా చక్కగా ఉంటుంది. మీరు చేసే వాటికి అప్రిషియేషన్ లభిస్తాయి. మీకు మీరు కండక్ట్ చేసిన ఏ వర్క్ అయినా సరే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. మీరు అనుకున్నట్లుగానే అన్ని వర్క్స్ కూడా చాలా వరకు ఎగ్జిక్యూట్ అవడం అవడం అనేది మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అయితే ఎక్కువ శాతం ఇలా వర్క్ రిలేటెడ్ ఇష్యూస్ మీద బాగా ఫోకస్ చేయడం వలన ఫ్యామిలీ లైఫ్ మీద టైం స్పెండ్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళతో కొంచెం చిరాగ్గా మాట్లాడటం కానీ, వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, నేను ఇంత కష్టపడుతున్నా, నాకు సపోర్టివ్గా లేరు, వాళ్ళ పందా వాళ్ళదే అనే కొంత అసంతృప్తి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్లో కూడా పర్సనల్ లైఫ్ను కూడా బ్యాలెన్స్ చేసుకోవడం, వాళ్ళకి మీరు ఏం చేస్తున్నారో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం క్లియర్గా చాలా మంచిది. ఇసుక్కోవడం, కోపడడం వలన అనవసరంగా ఎఫెక్ట్ అనేది మీ వర్క్ మీద కూడా పడే అవకాశం ఉంటుంది. చాలా వరకు కన్యా రాశిలో జన్మించిన వాళ్ళకి ఎవరికైతే మనం చెప్పుకుంటాం రాహులో రాహువు, రాహువులో శుక్రుడు, అలాగే గురువులో శని, శుక్రుడిలో శని, దశలు అంతర్దశలు తప్ప మిగతా దశలు అంతర్దశలు ఏవి జరిగినప్పటికీ కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నాలుగు దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఎంత అనుకూలంగా ఉందని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఎఫెక్ట్ అనేది ఉండదు. లైఫ్లో పెద్ద బిగ్గర్ చేంజెస్ కూడా ఉండవు అన్నమాట. ఆ దశలు కాకుండా ఈ మిగతా గ్రహాల బుధుడు, శుక్రుడు వీళ్ళ యొక్క సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి కన్యారాశి వారందరికీ కూడా చాలా చక్కటి ఫలితాలు, మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏమన్నా వాళ్ళతో ఏమన్నా ల్యాండ్ డీలింగ్స్ కానీ మనీ ఇచ్చి మీరు ఇప్పుడు అడగాలనుకున్నా కొంచెం టెన్షన్గా ఉంటుందన్నమాట. వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారో ఏంటో, లేకపోతే అప్పు అడగాల్సి వచ్చిన వాళ్ళని కొంచెం టెన్షన్ వాతావరణం ఉండే అవకాశం ఉంటుంది. ఏం టెన్షన్ పడవచ్చు అక్కర్లేదు, మీరు అడగడం వలన ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే కేతు రాశిలో ఉన్నాడు. కేతు రాశిలో ఉన్నప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఎవరైతే eighteen plus twenty five below లేకపోతే ఇంకా థర్టీ బిలో ఉన్న యువతి యువకులు, మ్యారేజ్ కాని వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంతవరకు ఏంటంటే ఇక్కడ ఉన్న కుజుడు డైరెక్ట్గా మీ రాశిని చూస్తున్నాడు కాబట్టి హెడ్లెస్గా అనమాట. ఎవరైనా మీకు లేని అలవాట్లు కొంతవరకు అలవాటు అయ్యే అవకాశం ఉంటుంది. కుజుడు కూడా ఆ స్థానాన్ని వీక్షించడం, అది కూడా రాహుతో కలిసి వీక్షించడం వలన కొంచెం టెన్షన్ పడే పనులు చేయడం, ఆ పనులు చేసేటప్పుడు మాత్రం ఫ్రెండ్ ద్వారానో ఎవరి ద్వారానో వాళ్ళ ప్రోద్బలంతోనో వాటిల్లో అవి చేసేయడం, తర్వాత అవి ఎక్కడ బయటపడతాయని భయపడడం, ఇలాంటివి ఎక్కువగా టీనేజ్లో ఉన్న వాళ్ళకి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే కన్యారాశిలో పుట్టిన ఆడపిల్లలు కానీ మగపిల్లలు ఉంటారో, లేకపోతే మీరు కన్యారాశి అయ్యి థర్టీ బిలో ఉన్నవాళ్ళు కొంచెం ఈ హెడ్లెస్గా, అంటే మీరు ఎలా ఉన్నారు, మీ కుటుంబం ఎలాంటిది, ఇవన్నీ ఆలోచించకుండా చేసే తప్పుల వల్ల చాలా వరకు మీరు ఇబ్బంది పడతారు. మీ కుటుంబ సభ్యులను కూడా కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక గురువు చూసే స్థానాలన్నీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. మీరు అనుకున్నట్లుగానే జీవితం వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే శత్రువులు, అప్పులు, లేకపోతే ఏదైనా లోన్స్ ట్రై చేయడం, బాగా ఎదగాలనే కోరికలు ఏమన్నా ఉంటే వాటికి సంబంధించిన ప్రిపరేషన్ చేసుకోవడం, కొంచెం శని ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి బాగా కష్టపడితే తప్పకుండా, ఏంటంటే గురువేమో కంఫర్ట్నెస్ కోరుకుంటాడు, శని అను శని మాత్రం కొంతవరకు ఏంటంటే కష్టపడితే తప్ప ఫలితాలు ఇవ్వడు అనమాట. కాబట్టి ఈ కంఫర్ట్ కోరుకుంటూనే కొంచెం బాగా ప్లానింగ్తో వెళ్తే మాత్రం మంచి విజయాలు అనేవి పొందే అవకాశం ఉంటుంది. అలవాట్లకి ఎంత దూరంగా ఉంటే సత్ఫలితాలు అంత చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద కన్యారాశి వారికి ఈ మంత్లో కొంతవరకు అనుకూలంగా లేని కుజుడు కాబట్టి కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్ స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు నూట ఎనిమిది సార్లు కానీ, కుదిరితే ఐదు వందల సార్లు కానీ చదివితే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి నేను చదువుతాను చూడండి. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తమ్ మంగళం ప్రణమామ్యహం అని ధ్యాన శ్లోకాన్ని చదవండి, చాలా చక్కగా ఉంటుంది.